రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వరి నారుమడి యాజమాన్యంలో మనం నారు పోసుకునే ముందు నుంచి, అంటే విత్తనాలు మనం మండగట్టి నానబెట్టి మండగట్టి మరియు ఈ పొలంలో అంటే నారుమడిలో చల్లుకొని ఈ విధానంలో ఎటువంటి మందులు మనం వాడుకోవాలి, బాగా విత్తనం మొలకెత్తాలంటే ఏ మందు కలిపితే మనకి బాగా విత్తనం మొలకెత్తుంది తదితర విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పుడు వచ్చేసరికి నేను విత్తన శుద్ధి లేదా మనం విత్తనం చల్లుకునే ముందు విత్తనం నానబెట్టేటప్పుడు ఏ మందు కలుపుకోవాలో ముందుగా చూద్దాం. ఇది వచ్చేసరికండి నానో గోల్డ్ మహతీ కంపెనీ వారిది. ఇది నేను 8 బస్తాల నారైతే ఆకుమడి పెట్టానండి. అందులో 8 బస్తాలకు గాను 1 లీటరు నానో గోల్డ్ అనే మందుని మహతీ కంపెనీ వారిది కలిపి విత్తనాలని నానబెట్టాను. ఇది నేను నానబెట్టడం వల్ల కలిగిన లాభం వచ్చేసరికి ప్రతి విత్తనము ఎలాంటి జబ్బు లేకుండా మొలకెత్తింది. ప్రతి విత్తనం కూడా మంచి మోం వచ్చి ప్రతి విత్తనం మొలకెత్తిందండి. తర్వాత దాన్ని ప్రధాన పొలంలో నారుమడిలో అయితే చల్లటం జరిగింది. దుక్కిలో వచ్చేసరికి ఇది ధరణి శుద్ధి అండి. ఈ ధరణి శుద్ధిని దుక్కిలో నేను డిఏపిలో కలిపి ఈ నారుమడిలో చల్లటం జరిగిందండి. ఇది అరెకరం నారుమడి అండి. ఇందులో అర కేజీ మాత్రమే డిఏపిలో కలిపి చల్లటం జరిగింది. దీన్ని చల్లటం వల్ల భూమిలో ఎటువంటి చిన్న చిన్న తేడాలున్నా అది కవర్ అయిపోయి ప్రతి విత్తనం కూడా బలంగా ఎదిగేందుకు, ప్రతి మొక్క కూడా బలంగా ఎదిగేందుకు ఇది దోహదపడుతుంది. ఇందులో వచ్చేసరికి లియోనార్థైటు, సీవీడ్ ఎక్స్ట్రాక్టు రెండు కలిసి ఉంటాయండి. ఇది వచ్చేసరికి ఆర్గానిక్ సాయిల్ కండిషనర్ అండి. ఇది భూమిలో ఉండే అసమానతల్ని సరళీకృతం చేసి మొక్కకి ప్రతి పోషకం అందే విధంగా ఈ ధరణి శుద్ధి అనేది చేస్తుందండి. ఇదైతే నేను దుక్కిలో డిఏపిలో కలిపి చల్లుకోవడం జరిగిందండి. ఈ విధంగా చల్లటం వల్ల నా పొలంలో వచ్చేసరికి ప్రతి విత్తనము మంచి ఎదుగుదలతో నాకు నారుమడి ప్రతి విత్తనం మొలవటం జరిగింది. కనుక రైతు సోదరులు, ఇది ఒక ప్రమోషన్ వీడియో అనుకోకుండా ఇది నేను స్వయంగా నా పొలంలో ప్రయోగం చేసి మీకు చెప్తున్నాను. ఇది బాగా పనిచేస్తుందండి. ఈ నానో గోల్డ్లో వచ్చేసరికి మనకి 16 రకాల సూక్ష్మ ధాతువులు మరియు ప్రధాన ధాతువులు అయితే మనకి కలిసి ఉంటాయండి. దీన్ని విత్తన శుద్ధికే కాకుండా నారుమడి ఎదుగుదలప్పుడు 7వ రోజు, 10వ రోజు లేదా 15వ రోజు, ఇక రేపు ఎల్లుండి నారు పెరుగుతామనంగా దీన్ని కనుక స్ప్రే చేసుకుంటే నారు అనేది మంచి ఆరోగ్యంగా మనకి అందుతుంది. కనుక రైతు సోదరులు ఈ నానో గోల్డ్ని మాత్రం ప్రతి 15 రోజులకు ఒకసారి ప్రధాన పొలంలో నాటుకున్న తర్వాత కూడా మనం స్ప్రే చేసుకోగలిగితే మంచి దిగుబడి అనేది వస్తుందండి. ఇక ధరణి శుద్ధి అనేది ప్రధాన పొలంలో కూడా మనం దుక్కిలో ఈ డిఐపి వేసుకునేటప్పుడు, డయామోనియం ఫాస్ఫేట్ వేసుకునేటప్పుడు ఎకరానికి 1 కేజీ చొప్పున మనం కలుపుకొని స్ప్రే కలుపుకొని సాయిల్లో కలిపి దున్నుకున్నట్లయితే మనకి ప్రతి నాటిన మొక్క కూడా ఆరోగ్యంగా పెరుగుతుందండి. ఇది ఒక్కసారి మాత్రమే దుక్కిలో వేసుకోవటం వల్ల మంచి ఉపయోగాలు ఉంటాయి. తర్వాత ప్రతి 15 రోజులకు ఒకసారి దీన్ని కనుక స్ప్రే చేసుకోగలిగితే ఏ పురుగు మందులో అయినా కలిపి, బలం మందులో అయినా కలిపి స్ప్రే చేసుకోవచ్చండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.